రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని కబ్రస్థాన్ స్థలంలో చెత్త చెదారం వేసి డంపింగ్ యార్డుగా మార్చుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ముస్లిం మైనారిటీ సభ్యులు. ఈ సందర్భంగా మైనారిటీ మండల అధ్యక్షుడు మహమ్మద్ షాదుల్లా మాట్లాడుతూ ముస్లింలెంతో పవిత్ర స్థలంగా భావించే కబ్రస్థాన్ స్థలంలో చెత్త చెదారం వేసి డంపింగ్ యార్డుగా మార్చడం చాలా బాధాకరమన్నారు. అలాగే గత ప్రభుత్వం survey number four twenty eight లో మూడు ఎకరాల భూమి కబ్రస్థాన్ కోసం ఇవ్వటం జరిగిందన్నారు. ఇప్పుడు ఆ స్థలం కబ్జాకు గురవుతుందన్నారు. కబ్రస్థాన్ స్థలంలో మట్టి తవ్వకాలు కూడా జరుపుతున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కబ్రస్థాన్ స్థలాన్ని పరిశీలించి కబ్జా కాకుండా చూసి చెత్తా చెదారం వెయ్యకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అధికారులకు నమస్కారం. నమస్కారం తెలియజేస్తూ, గత ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల కింద తొమ్మిది పది సంవత్సరాల కింద ముస్లిం మైనార్టీ కొరకు, రుద్రంగి ముస్లిం మైనార్టీ కొరకు మూడు ఎకరాలు కబ్రస్థాన్కు జాగా ఇవ్వడం జరిగింది. డంపింగ్ యార్డు పక్క పొంటి డంపింగ్ యార్డు అండ్ కబ్రస్థాను రెండు ఆనుకొనే ఉన్నాయి. దానికి మేము హద్దులు కూడా చేయడం జరిగింది. పెద్ద పెద్ద రాళ్ళు ఉండే ఆ రాళ్ళని వలగొట్టి మొత్తం ఒక బార్డర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బార్డర్ను కూడా తొలగించడం జరుగుతుంది. డంపింగ్ యార్డు అండ్ ఈ కబ్రస్థాన్లో డంపింగ్ యార్డుగా కబ్రస్థాన్ అని పేరు లేకుండా డంపింగ్ యార్డు లెక్క మొత్తం చెత్త చెదారం వేయడం జరుగుతుంది. పక్క పొంటే ఇంకో వాళ్ళు కూడా కబ్జా చేస్తున్నారు. అయితే దీనికి కంచె వేయాలని గత ప్రభుత్వం కోరుకుంటే చేస్తా చేస్తా అని మాట ఇచ్చి అది కాకపోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఆదిశీనన్న గారు ఆదిశీనన్న గారు మొన్న అడిగితే వెంటనే స్పందించి నేను ఇది చేపిస్తారా మీకెందుకు అని సీనన్న తెలపడం జరిగింది. ఇది కంచె కానీ ఆ మస్జిద్కు ఇంకా మరమ్మతులు కూడా సీనన్న చేపిత్తని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కబ్రస్థాన్కు ఈ డంపింగ్ యార్డుగా మార్చడం వలన బాగా మా ముస్లిం అయిన అత్యల్ప కులం, మేము వెనుకబడ్డ కులాలం కాబట్టి మమ్మల్ని ఇది దగాదర్జనం జరుగుతుంది. కాబట్టి అధికారులు చొరవ చూపి దీన్ని ఎలాంటి చెత్త చెదారం లేకుండా చూడగలరని మా ముస్లిం మైనార్టీ తరఫున కోరుకుంటున్నాం.